రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని AISF రాష్ట్ర అధ్యక్షులు వలరాజు అన్నారు. కడప ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ మహానాడును అంగరంగ వైభవంగా నిర్వహించామని చెప్పుకుంటున్న ప్రభుత్వం 10వ తరగతి విద్యార్థులకు తీరని అన్యాయం చేసిందన్నారు. పారామెడికల్ నోటిఫికేషన్ను వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. హెచ్ఓడి శోభారాణి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, ఆమె బారి నుంచి విద్యార్థులను కాపాడాలన్నారు. చర్యలు చేపట్టకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
ఫ్లైట్ మోడ్లో పెట్టుకోవాలి, ఫోటో బాగా తీసుకో. వైడ్ ఫ్రేమ్ వచ్చేటట్టు తగ్గించు. వస్తున్నాడంట సాక్షి. ఎంప్లాయీస్ స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయింది కదా,
ఎంప్లాయీస్ అందరూ భయపడుతున్నారు. హెచ్ఓడికి పోవాలా.
అప్పుడే ఏమైంది? నా పేరు జి వలరాజు, AISF రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. విద్యా వ్యవస్థను కుంటుపడతా ఉంది. వాటి గురించి జవాబుదారితనం విద్యాశాఖ మంత్రికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ లెక్కలేనితనంగా వ్యవహరిస్తూ ఉంది. అందువల్లనే ఇవాళ రాష్ట్రంలో ప్రధానంగా 10వ తరగతి ఫలితాలను చూసినట్లయితే వాటికి సంబంధించి 10వ తరగతి పరీక్షల నిర్వహణలో కూడా ఈ కూటమి ప్రభుత్వం సాక్షాత్తు కడప జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున ఇవాళ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మహానాడు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జరుపుకున్నామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఇవాళ కడప జిల్లాలో 10వ తరగతి పరీక్ష సంబంధించి ప్రశ్నాపత్రాల లీకుల వ్యవహారం నుంచి మూల్యాంకనం వరకు ఇవాళ కూటమి ప్రభుత్వం నిద్రపోతూ ఉంది. అందుకోసమే రాష్ట్రంలో ఎన్నడూ లేనట్టు విధంగా 66,333 మంది విద్యార్థులు రీవెరిఫికేషన్ పెట్టారు. దాంట్లో కూడా 11,000 మంది పాస్ అయ్యారు. మరి అదేవిధంగా 24, 34 మార్కులతో విద్యార్థులను ఫెయిల్ చేస్తూ అత్యంత దుర్మార్గకరంగా విద్యా వ్యవస్థ నిద్రపోతూ ఉన్నది. ఈ లోపభూయిష్టమైనటువంటి నిర్ణయాల వల్ల, పర్యవేక్షణ లోపం వల్ల చాలామంది విద్యార్థులు కడపలో ఉన్నటువంటి ఎర్రగుంట్ల మండలం జెడ్పీహెచ్ స్కూల్లో ఉన్నటువంటి మోక్షిత కావచ్చు, పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరులో కావచ్చు, లేకపోతే విజయనగరంలో కావచ్చు, శ్రీకాకుళంలో కావచ్చు, ఇలాంటి జిల్లాల్లోన 94, 97 లేకపోతే 84 అవుట్ ఆఫ్ 60% ఉన్నటువంటి విద్యార్థులు కేవలం ఒకే సబ్జెక్ట్లో 24, 34 మార్కులు వేసి ఫెయిల్ చేసి రీవెరిఫికేషన్ పెట్టుకుంటే 90, 80, 84 మార్కులు వచ్చాయి. అంటే ఈ విద్యా వ్యవస్థలో ఎస్ఎస్సి మార్క్స్ సంబంధించి మూడంచెల వ్యవస్థ ఏమవుతా ఉంది? చీఫ్ ఎగ్జామినర్ ఏం చేస్తూ ఉన్నాడు? కాబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాత్రం పెద్ద ఎత్తున విద్యారంగాన్ని మేము ముందు వరుసలో నడిపిస్తున్నామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. ప్రాథమిక విద్యలో, ఎస్ఎస్సి విద్యలోనే మీ యొక్క నిర్వహణ లోపభూయిష్టంగా ఉంది. దీనివల్ల విద్యార్థులు చీకటి రోజుల్లోకి నెట్టివేయబడతా ఉన్నారు. కాబట్టి నీ యొక్క కూటమి ప్రభుత్వం, నీ విద్యాశాఖ మంత్రి, నీ యొక్క యంత్రాంగాన్ని సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర విద్యార్థులకు జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి నైతిక బాధ్యత విద్యాశాఖ మంత్రి వహించాల్సిన నేపథ్యం ఉందని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ సూటిగా డిమాండ్ చేస్తూ ఉంది. విద్యాశాఖ మంత్రి గారు ఓ పక్కన విద్యా వ్యవస్థ పెద్ద ఎత్తున ఆర్థికంగా లేకపోతే విద్యారంగానికి సంబంధించినటువంటి కేటాయింపుల్లో మేము ముందు వరుసలో గత ప్రభుత్వం కంటే మెండుగా ఉన్నామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. మంచి రోజులు వచ్చాయని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. చీకటి రోజుల్లోకి నెట్టివేస్తూ ఉన్నాడు. అందుకోసమే ఇవాళ పారామెడికల్ విద్యకు సంబంధించి కూడా ఇవాళ వైద్య విద్యలో పెద్ద ఎత్తున దోపిడీ, దందా, లేకపోతే మీరు చేసేటువంటి రిఫార్మ్స్ వల్ల విద్యార్థులు చీకటి రోజుల్లోకి నెట్టివేయబడతా ఉన్నారు. అందుకు సాక్షాత్తు నిదర్శనమే పారామెడికల్ సంబంధించి ఎప్పుడో నవంబర్లో జరగాల్సినటువంటి పారామెడికల్ పరీక్షను ఇవాళ మీరు జూన్లో తీసుకొని వచ్చి పరీక్షలు తరగతులు నిర్వహించకపోయినా, ఇవాళ అకాడమిక్ ఇయర్ జరగకపోయినా, లెక్చరర్లు సరిగా పాఠాలు చెప్పకపోయినా యూనివర్సిటీ నుంచి గైడ్లైన్స్ ఇప్పించి వెంటనే పాఠాలు నిర్వహిస్తూ ఉన్నారు, పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. దీనివల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. పారామెడికల్ విద్యకు సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో వీటిని వాయిదా వేయాలి. వాయిదా వేసి సక్రమంగా నవంబర్లోనే నిర్వహించాలి. మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఈ విధంగా విద్యార్థులను నష్టం జరిగే విధంగా, చీకటి రోజులు నెట్టివేయే విధంగా చేసేటువంటి ప్రభుత్వాన్ని విద్యార్థి లోకం ఎప్పుడూ చూస్తూ ఊరుకోదు. పెద్ద ఎత్తున పోరాటాలు శ్రీకారం చుడుతూ ఉంది. దానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీల్లో మెడికల్ విద్యార్థులపైన, ఎంబీబీఎస్ విద్యార్థులపైన, ఫార్మా మెడికల్ విద్యార్థులపైన ఈ యొక్క డిపార్ట్మెంట్ హెచ్ఓడీలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్లు టెక్నీషియన్లు కావచ్చు, విద్యార్థులకు సంబంధించినటువంటి జ్ఞానం నేర్కపోగా వెట్టి చాకిరీ చేపిస్తున్నారు, మోసం చేస్తున్నారు, దందా చేస్తున్నారు. అదే పద్ధతుల్లో ఇవాళ కడప రిమ్స్ మెడికల్ కాలేజీలో ఇవాళ పారామెడికల్ విద్యార్థులను 60% డీటైన్ చేస్తూ పరీక్ష రుసుము కట్టించుకోకుండా చేస్తున్నటువంటి హెచ్ఓడి ఇవాళ శోభారాణి గారు విద్యార్థులపై ఎంత నిరంకుశంగా నిబద్ధత లేకోకుండా మాట్లాడుతున్నారంటే, విద్యార్థులంటే పారామెడికల్ విద్యార్థులంటే చిన్న చూపు లేదు, చిన్న చూపు ఉంది. ఎంత నిర్లక్ష్యంగా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏ మంత్రికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏ ఎమ్మెల్యేకి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏ ప్రిన్సిపల్కు కంప్లైంట్ చేస్తారో చేసుకోండి అనేటువంటి మాటలు వస్తున్నాయంటే ఎంత అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారో, విద్యార్థులను ఎంత బానిసలుగా చూస్తున్నారో ఇవాళ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, జిల్లా కలెక్టర్ గారు, విద్యాశాఖ మంత్రి మీరు ఆలోచన చేయాలి. రాష్ట్రంలో డిగ్రీ, పారామెడికల్, మెడికల్ లేకపోతే ప్రాథమిక విద్య నుంచి నీ ప్రభుత్వం నిద్రపోతూ ఉంది కాబట్టి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, విద్యార్థులకు నష్టం జరుగుతుంది, విద్యార్థులు చీకటి రోజులు లేకపోతా ఉన్నారు. ట్రిపుల్ IT సీట్లు అండి, ట్రిపుల్ IT సీట్లు కోల్పోయినటువంటి విద్యార్థులు పదుల సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ జీవితాలు ఎవరు తీసుకొని వస్తారు? ఎక్కడ న్యాయం చేస్తావు? విద్యాశాఖ మంత్రి మాత్రం ప్రగల్భాలు పలుకుతున్నాడు, తప్పులు మాట్లాడదని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని అభినందించాల్సిన అంశమే. మన ప్రభుత్వం మనం దృష్టి పెట్టాల్సింది విద్యాశాఖ పైన, లేకపోతే ప్రభుత్వం బాధ్యత పైన, ప్రజా ఆరోగ్యం పైన అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ విద్యార్థులకు ఏమన్నా నైతికంగా చేస్తూ ఉన్నారా? మోసం జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం చేస్తుందని చెప్పి భావించడం లేదు. కాబట్టి వెంటనే విద్యాశాఖ మంత్రి నైతిక బాధ్యత వహించాలి, వైద్యశాఖ మంత్రి నైతిక బాధ్యత వహించాలి. ఏదైతే పారామెడికల్ ఉందో ఈ కోర్సుకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ను వాయిదా వేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి All India Student Federation demand చేస్తూ ఉన్నది.